మీరా శరత్ చంద్రకు ఫోన్ చేసి నువ్వు చేసింది ఏంటన్నయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మీరాకు నిజం తెలిసిపోయిందనుకుని శరత్చంద్ర కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఈ టెన్షన్ భరించడం నా వల్ల కావడం లేదు, ఆ శిక్ష ఏదో నా చెల్లెల చేతిలోనే నేను అనుభవిస్తాను అని చెప్పి శరత్చంద్ర వెళ్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ నేను మీరాకి ఏం చెప్పలేదు బావగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కృష్ణప్రసాద్ చేతులు పట్టుకొని నువ్వు మీరాకి ఏం చెప్పలేదని నా నెత్తిన పాలు పోసావు కేపీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ నేను మీరాకి ఎప్పటికీ ఆ నిజం చెప్పకుండా ఉండాలంటే మీరు ఒక పని చేయాలి అని అంటూ ఉంటే చెప్పు కేపీ ఏమైనా చేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమిని మీ కూతురుగా ఒప్పుకోవాలి, ఒప్పుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే ఒప్పుకుంటానని శరత్చంద్ర అంటాడు. అలా అయితే గగన్ని మీ అల్లుడుగా ఒప్పుకున్నట్టే కదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కాసేపు ఆలోచించి సరే గగన్ని నేను అల్లుడుగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరోవైపు గగన్ చాలా సీరియస్గా ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకొని బావ అంటూ ఏడుస్తూ ఉంటుంది. మరి మొత్తానికి కృష్ణప్రసాద్ పెట్టిన కండిషన్ వల్ల శరత్చంద్ర భూమిని కూతురుగా గగన్ని అల్లుడుగా ఒప్పుకున్నాడు. మరి శరత్చంద్రనే వాళ్ళిద్దరినీ ఒకటి చేయబోతున్నాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.